హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మందారాలు చూడండి ఎంత బాగున్నాయో. రంగురంగుల మందారాలు, రకరకాల మందారాలు మా తోటలో చాలా ఉన్నాయండి. వీటికి మనం జాగ్రత్తగా కనుక మెయింటైన్ చేయగలిగితే, అంటే అన్ని విషయాల్లో వాటికి ఎరువులు కానివ్వండి, పెస్ట్ కంట్రోల్ కానివ్వండి, ప్రతిదీ కూడా మనం జాగ్రత్తగా చూసుకోగలిగితే ఈ మందారాలు ఎంత బాగా మనకి తోటలో పూస్తాయండి, ప్రతి మందారం కూడా. అయితే నేను ఈరోజు మీకు purple కలరు డబల్ పెటల్ మందారం మెయింటైన్ చేయటం ఎట్లాగా అనేది మీకు చూపించబోతున్నాను. ఎక్కువ పువ్వులు రావాలంటే మనం దీన్ని తీసుకోవాల్సిన దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు ఎరువు కూడా ఏమి ఏమి ఇస్తాను నేను అనేది మీకు చెప్తాను. మీరు ఈ మొక్కను పెంచుకోవాలనుకుంటే ఈ విషయాలు తెలుసుకోండి. అయితే మీరు అక్కర్లేదు అనుకున్న వాళ్ళు వదిలేసేయండి, ఇబ్బంది ఏం లేదు. ఇది సింగిల్ పెటల్ అండి, purple కలర్లోనే. డబుల్ పెటలే బాగుంటుంది, సింగిల్ పెటల్ అయితే అంతగా బాగుండదు. చూడండి, చెట్టు నిండా కూడా ఎన్ని పువ్వులు పూసిందంటే నేను అసలు చెప్పలేను అనమాట. అన్ని పువ్వులు పూసింది. ఇన్ని పువ్వులు పూయటానికి దీనికి నేను ద్రావణాలతో పాటు ఎరువు కూడా ఇస్తానండి. ప్రతి విషయం కూడా జాగ్రత్తగా నేను చూస్తాను. అంటే పెస్ట్ కంట్రోల్ కూడా మనం చూసుకోవాలి. ఇది డబల్ పెటలు చూడండి ఎట్లా ఉన్నాయో, పెద్ద పెద్ద పువ్వులు వస్తాయండి, మళ్ళీ చిన్నవి కూడా కాదు, అంత బాగా పూస్తుంది అన్నమాట. ఇది చాలా సెన్సిటివ్ ప్లాంట్ అనే చెప్పాలి. అంటే ఆకులు చూడండి గోంగూర ఆకుల్లాగా ఉంటాయి. స్టెమ్ వచ్చి మన మామూలు మందారాలు హైబ్రిడ్ లాగా అంత లావు స్టెమ్ అయితే ఉండదు, పెన్సిల్ మందం ఉంటుంది అంతే. అయితే ఇది చాలా సెన్సిటివ్ అని చెప్తాను నేనైతే కనుక. ఎందుకంటే ఎక్కువ టెంపరేచర్కి అయితే ఈ మొక్క ఉండదండి, వాడిపోతుంది, డైబ్యాక్ కూడా వెళ్ళిపోతుంది. అందుకని దీనికి టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు ఎండలో అయితే పెట్టకూడదు ఈ మొక్కని. ఈ మొక్కకి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మనం. అంటే మనం <clears throat> మామూలు మందారాలు అయితే కొంతవరకు టెంపరేచర్ని తట్టుకోగలుగుతాయి, అయితే ఇది మాత్రం అంత తట్టుకోలేదండి. దీనికి నీళ్ళు విషయానికి అంటే మనం వాటర్ ఎట్లా ఇవ్వాలి అని అంటే ఇదైతే చాలా ఎక్కువ వాటర్ తీసుకుంటుందండి. నాకు తెలిసిన విషయాలు ఈ మొక్కను నేను పెంచుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేను నేను ఎండ ఎక్కువ ఉంటే మాత్రం ఈ మొక్కకు మూడు పూట్ల నేను నీళ్ళు అనేవి ఇస్తాను. ఇదిగోండి, ఈ పెస్ట్ విషయానికి వస్తే అదిగోండి పిండి నల్లి చాలా ఎక్కువ పడుతుంది అన్నమాట. మొగ్గల దగ్గర బాగా ఉంటుంది, అసలు విపరీతంగా ఉంటుంది అన్నమాట. అది కానీ మనం కంట్రోల్ చేయకపోతే మీకు అసలు ఆ పువ్వులే రావు, మొక్క కూడా ఉండదు. నేనైతే చూశాను, అది చెప్తున్నా. తర్వాత పేనుబంక పురుగులు కూడా బాగా పడతాయండి ఈ మొక్కకైతే కనుక. మన మందారాల కంటే కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఆ మొగ్గల మధ్యలో ఉంటాయి అన్నమాట ఈ పేనుబంక పురుగులు కూడా బాగుంటాయి. ఆకుల వెనక వచ్చి ఈ తెల్ల దోమ ఉంటుంది కదా, అది కూడా ఉంటుందండి దీనికి. మీరు ఆకులు అడుగును కూడా చూసుకోవాలి. అయితే ఇవన్నీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆకులు చుట్టుకుపోతాయి. చుట్టుకుపోవటమే కాకుండా ఒక గుత్తుల్లాగా అంటే ఒక గుచ్చెంలాగా వచ్చేస్తాయి అన్నమాట ఆ ఆకులు అనేవి. అట్లా ఉన్నప్పుడు మీరు అక్కడ మాత్రం ఆ ఆకుల్ని తీసేసుకోండి. తీసేసుకుంటే కొంచెం గ్యాప్ అనేది వస్తుంది, పురుగు ఉన్నది కూడా తెలుస్తుంది మనకి. చీమలు పడుతున్నాయి అని అంటే మాత్రం మీకు అక్కడ పురుగు ఉన్నట్టే లెక్క. అది మాత్రం మీరు చూసుకుంటే చాలు, అది పురుగు ఉన్నదని మనకు తెలిసిపోతుంది. ఇంకా మనం పెస్ట్ కంట్రోల్ అనేది ఈ మొక్కకు చేసుకుంటే ఈ మొక్క చాలా హెల్తీగా పెరుగుతుందండి. చెట్టు నిండా కూడా పువ్వులు అనేవి వస్తాయి. నేను చూసిన ఈ విషయాలు మీకు చెప్తున్నాను ఈ మొక్క పెంచడంలో. అయితే చూడండి, నేను పెట్టింది పెద్ద కుండీ కూడా కాదు, కానీ విపరీతంగా పూసిందనమాట నాకైతే. ఈ ఇంత చిన్న కుండీలో కూడా మనం ఇన్నిన్ని పువ్వులు చూడాలంటే మనం ద్రావణాలతో పాటు దీనికి ఎరువు కూడా ఇవ్వాలి. అయితే నేను ఆ మట్టి అంతా కూడా తీసేసానండి. తీసేసి ఆ రూట్స్ అనేవి కొన్ని ఆ పిల్ల వేర్లు ఉంటాయి కదా, అవి ఎక్కువ ఉన్నాయి, వాటిని కట్ చేసేసాను అనమాట. కట్ చేసి ఇప్పుడు దీనికి ఎరువు కూడా ఇస్తున్నా నేను. నేను ద్రావణాలు ఎరువు రెండు కూడా, అంటే ఎరువు మళ్ళీ ఎన్నాళ్ళకి ఇవ్వాలని అడుగుతారు మీరు, మీకు వీలైతే సీజన్ మారినప్పుడల్లా ఇవ్వండి. ఇది పశువుల ఎరువండి. నేను ట్రైకోడెర్మా వేపపిండి కలిపి పెట్టుకున్న పశువుల ఎరువు. ఇది వచ్చి ఆముదం పిండి అండి. ఇది అరడబ్బా ఎరువు అయితే ఒక వంద గ్రాములు ఆముదం పిండి తీసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. కానీ ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ తప్పనిసరిగా ఇవ్వండి. ఇది వేపపిండి ఒక గుప్పెడండి, అది మాత్రం మీరు వేసుకోండి ఆ వేపపిండి కూడా. లేదు ఎండిపోయిన వేపాకులు ఉంటే అవైనా వేసుకోండి. అంతేగాని మీరు ప్రతిదీ ఇది లేదు అని అనుకోవద్దు. మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసుకోండి. వేసి ఇది మొత్తం ఎరువంతా కూడా మొక్క చుట్టూ కూడా అట్లాగా సర్దండి. సర్దేస్తే మనకి ఆ ఎరువు అనేది చక్కగా మొక్కకి పడుతుందన్నమాట. దీన్ని నేను చేసే పద్ధతి మీకు చూపిస్తున్నాను. ఈ ఎరువు వేసిన తర్వాత నేనేం చేస్తానంటే కొత్త మట్టి అండి, అంటే నేను కలిపి పెట్టుకున్నది ఇది ఇసుక మట్టి రెండు కలుపుతాను నేను. అది నేను పైన మళ్ళీ ఒక డబ్బా వేస్తాను అనమాట. ఇది నేను చేసుకునేది, ప్రతి మొక్కకి కూడా నేను ఇట్లానే చేసుకుంటాను. అది మీకు చూపిస్తున్నాను. ఇట్లా చేసుకుంటే నాకేంటంటే ఈ శంకు పురుగులు అనేవి రాకుండా ఉంటాయి. అందుకోసం నేను ఇట్లా చేస్తాను. దీనికి కొంచెం నీళ్ళు ఇచ్చేస్తే ఇక నాకు అది చక్కగా ఇక బ్రతుకుతుంది, అంటే చిగుర్లు అనేవి వస్తాయి. అయితే ఏంటంటే దీన్ని మీరు ఈ ఎరువు వేసిన తర్వాత ఎక్కువ ఎండలో పెట్టద్దు, ఎక్కువ వర్షంలోనూ పెట్టద్దు. ఇది చూడండి, నాకు ఇక పువ్వులు అనేవి అయిపోయినాయి. ఇక నేను ఇది బాగా హైట్ పెరిగిపోయింది, కొమ్మలు అనేవి బాగా హైట్ అయినాయి. అందుకని ఈ కొమ్మలన్నింటినీ కూడా కట్ చేసేస్తున్నాను. వీటిని కట్ చేసి మనము నాటితే గనక చక్కగా మొక్కలు అనేవి అయిపోతాయండి. నేను అంతకుముందు పెట్టాను, ఆ మొక్కను కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు బోల్డ్ మొక్కలు చేసుకోవచ్చు అనమాట అన్ని కొమ్మలకి. ఇదిగోండి, దాని నుండి చేసిన మొక్కే ఇది. దీన్ని నేను ఇంకా వేరే బకెట్లోకి మార్చలేదు, ఇది మార్చాలి. అయితే మనం చక్కగా ఈజీగా ఈ కొమ్మల నుంచి ఎన్ని మొక్కలైనా కూడా తయారు చేసుకోవచ్చు. నేను అట్లా నీళ్లు పోసేసి దీన్ని సెమీ షేడ్లో ఉంచుతాను. వర్షం ఎక్కువ పడకుండా అంటే పడే చోట అయితే నేను ఉంచను దాన్ని. ఇదిగోండి, ఇది ఇప్పుడు నేను కట్ చేశాను కదా, ఫంగిసైడ్ అనేది స్ప్రే చేస్తున్నాను. ఫంగిసైడ్ స్ప్రే చేస్తే ఇంకా దానికి ఎటువంటి ఫంగస్ అనేది కూడా రాదు. ఆ ఒకవేళ మీ దగ్గర అది లేదనుకోండి, అలోవెరా అయినా సరే ఆ కొమ్మలకి పైన పెట్టేసేయండి. దీన్ని సెమీ షేడ్లో ఉంచండి ఒక పదిహేను రోజుల వరకు. ఇంకా తర్వాత ద్రావణాలు ఇచ్చేస్తే చిగుర్లు వచ్చేస్తాయి, చెట్టు నిండా పువ్వులు వచ్చేస్తాయి.